Hello everyone, welcome to my YouTube channel J S kitchen and looks. ఈరోజు మన కిచెన్లో మనము KFC chicken wings ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా క్రంచీ క్రంచీగా ఎలా రావాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను, తప్పకుండా ట్రై చేయండి. నేను దీనికోసం రెండు లెగ్ పీసులు తీసుకున్నాను చికెన్వి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే టేస్ట్కి సరిపడా కారపొడి. కారపొడి కొద్దిగా ఎక్కువగా తీసుకోండి, స్పైసీగా చాలా బాగుంటాయి తినడానికి. కొద్దిగా పసుపు పొడి, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నానండి. ఈ మసాలాలు మొత్తము చికెన్ లెగ్ పీసులకు పట్టే విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చికెన్ లెగ్ పీస్ ఘాట్లు ఘాట్లుగా కట్ చేసి ఉంటారు కదా, ఆ ఘాట్లలో కూడా ఈ మసాలా మొత్తం పోవాలండి. అలా కలుపుకోవడం వల్ల పైన మాత్రమే కాకుండా లోపల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. లెగ్ పీస్ అనేది చాలా చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా లోపల, క్రంచీ క్రంచీగా పైన చాలా బాగుంటుంది. ఈ టిప్స్తో కనుక మీరు ట్రై చేశారంటే రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తక్కువ కాకుండా వస్తుందండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మసాలా మొత్తం దట్టించుకోండి పీసులకి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా మసాలా మొత్తము కలిపిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల chicken sixty five masala add చేసుకున్నాను. మీరు చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఏమంటే రెడ్ కలర్లోకి వస్తుంది పీస్ అనేది, చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది. చూడగానే తినాలనిపించేలాగా ఉండాలి కదా, మనం ఏం వంట చేసుకున్నా ఆ విధంగా ఉంటుంది. ఈ మసాలా మొత్తం కూడా బాగా కలిపి మసాలా పీస్కి మొత్తం పట్టేలాగా చూడాలండి. ఘాట్లు ఘాట్లుగా ఉన్న చోట కూడా బాగా పట్టాలండి, ఎందుకంటే లోపల మళ్ళీ అంత టేస్టీగా అనిపించదు, పైన బాగుంటుంది లోపల టేస్టీగా అనిపించదు. మొత్తం మసాలా ఒకేలాగా పట్టించామంటే చాలా బాగుంటుంది. ఇలా మసాలా మొత్తం పట్టించిన పీసుల్ని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి ఒక వన్ అవర్ వరకు. వీడియో నచ్చింది కదా, నా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము వింగ్స్ కోసం పిండి రెడీ చేసుకుందాము. ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల మైదా, అలాగే కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. రెండు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి పిండిలోకి సరిపడా. ఇప్పుడు ఎగ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఎగ్స్ నేను ఒక మూడు తీసుకుంటున్నానండి. ఈ ఎగ్స్ మొత్తం తీసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి బాగా.
బీటర్తో బీట్ చేసుకోండి, ఇలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంచుకున్న దాన్ని తీసి జ్యూసీ జ్యూసీగా బాగా కలుపుకోవాలి మసాలాలో ఇంకోసారి పెట్టి. ఈ పీస్ని మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న పిండిలో కలుపుకోవాలండి. ఈ పిండి మొత్తం పీస్ పట్టే విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేసుకోండి. ఇలా పిండి పట్టించిన పీస్ని తీసి ఇప్పుడు ఎగ్ ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అందులోకి డిప్ చేయాలండి. ఎగ్లో మొత్తం పీసు డిప్ అయ్యేలాగా చూసుకోండి. ఇలా చేశారంటే పైన క్రంచీ క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. మనము లెగ్ పీసుల కోసము, వింగ్స్ పీస్ KFC కోసము బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏముండదు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎగ్లో డిప్ చేసిన దాన్ని తీసి మళ్ళీ పిండిలో డిప్ చేసుకొని మనం ఆల్రెడీ స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకున్న ఆయిల్లోకి రెండు పీసులు ఇంతేనండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నామంటే ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీగా KFC wings రెడీ అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ బాగా వేడైన తర్వాతే వేయాలండి. అప్పుడే లోపల వరకు బాగా ఉడుకుతుంది చికెన్ పీస్ కూడా. మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తము డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అలాగే రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి పీస్ అనేది. KFC chicken wings కోసం ప్రత్యేకంగా మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా చేసుకున్నారంటే ఇంట్లోనే. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ మొత్తం పీసు బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఆయిల్లో వచ్చే నురగలు కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటాయి. ఇలా తగ్గు తగ్గుతూ ఉన్నాయి అంటే లోపల వరకు పీస్ ఉడికిపోయిందని అర్థం అండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనము తీసి సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ చేసి tasty K F C chicken wings ready friends. ఇవి టమోటా సాస్లో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఏంటి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. Thanks for watching friends. Bye bye.